ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్. మణి. ముఖ్యాంశాలు. జవాను మురళీనాయక్ భౌతిక కాయానికి ఉప ముఖ్యమంత్రి కె. పవన్ కళ్యాణ్తో పాటు పలువురు మంత్రులు నివాళులర్పించారు. రాష్టంలో పారిశ్రామికాభివృద్దికి ప్రభుత్వం చర్యలు చేపడుతోందని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యతనిచ్చి కాలువల్లో పూడికతీత పనులు చేపడుతున్నట్లు మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. రాష్ట హైకోర్టుకు రేపటి నుంచి జూన్ 13 వరకు వేసవి సెలవులు ప్రకటించారు. ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలు రేపటి నుంచి ప్రారంభమవుతాయి. ఇక వార్తల్లోని వివరాలు. దేశ సరిహద్దుల్లో వీరమరణం పొందిన జవాను మురళీనాయక్కు ఉప ముఖ్యమంత్రి కె. పవన్ కళ్యాణ్, మంత్రులు నారా లోకేష్, వంగలపూడి అనిత, అనగాని సత్యప్రసాద్, సవిత, సత్యకుమార్ యాదవ్ నివాళులర్పించారు. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కళ్లితండాకు వెళ్లి మురళీనాయక్ తల్లిదండ్రులను పరామర్శించి అనంతరం జవాన్ భౌతికకాయం వద్ద అంజలి ఘటించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ వారికి రాష్ట ప్రభుత్వం తరపున 50 లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు. జిల్లా కేంద్రంలో కాంస్య విగ్రహం ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. మురళీనాయక్ కుటుంబానికి 5 ఎకరాల పొలంతో పాటు 300 గజాల ఇంటి స్థలం, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చేందుకు నిర్ణయించామని ఉప ముఖ్యమంత్రి వెల్లడిస్తూ,
ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మురళీ నాయక్ అగ్నివీర్గా వెళ్ళిన వ్యక్తి. దేశం కోసమే పుట్టాను, దేశం కోసమే చనిపోతాననేది 23 ఏళ్ల వయసులో తన ప్రాణాలని కోల్పోవాల్సి వచ్చింది. ఉగ్రవాదుల తూటాలు కానీ సరిహద్దుల యుద్ధాలు కనుక జరిగితే దాని పర్యవసానం, దాని ప్రాణాలు మొత్తం అవి కనిపిస్తూనే ఉంటాయి. దానికి ఒక బలమైన ఉదాహరణ మురళీ నాయక్ గారు. మనం ఎవరు భారతదేశంలో ఎవరు యుద్ధం కావాలని కోరుకోలేదు. దీనికి బలమైన ముగింపు పలకాలి, గుణపాఠం చెప్పాలనేది నరేంద్ర మోదీ గారి ప్రజలందరూ కోరుకున్నారు. ఆయన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు 50 లక్షలు ఎక్స్గ్రేషియాని ప్రకటిస్తా ఉన్నారు. అలాగే ఒక 5 ఎకరాల పొలం అని కూడా తెలియజేశారు. అలాగే ఇంటి స్థలం అని కూడా అనౌన్స్ చేశారు.
రాష్ట హైకోర్టుకు రేపటి నుంచి జూన్ 13 వరకు వేసవి సెలవులు ప్రకటించారు. జూన్ 16న పూర్తిస్థాయిలో కార్యకలాపాలు తిరిగి ప్రారంభమవుతాయి. సెలవుల్లో అత్యవసర కేసుల విచారణకు వెకేషన్ కోర్టులు ఏర్పాటు చేశారు. డివిజన్ బెంచ్ కేసుల విచారణ పూర్తయ్యాక సింగిల్ బెంచ్ విధులను న్యాయమూర్తులు నిర్వహిస్తారు. ఈ మేరకు రిజిస్టార్ జనరల్ వైవీఎస్బీజీ పార్థసారథి ఉత్తర్వులు జారీ చేశారు. ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలు రేపటి నుంచి ప్రారంభమవుతాయి. ఈ నెల 20వ తేదీ వరకు నిర్వహించే ఈ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారులు తెలిపారు. మొదటి సంవత్సరం విద్యార్థులకు ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాల నుంచి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల వరకు పరీక్షలు జరుగుతాయి. పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమల్లో ఉంటుందన్నారు.
రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్దికి ప్రభుత్వం చర్యలు చేపడుతోందని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు భగత్ సింగ్ కాలనీలో 12 కోట్ల రూపాయలతో రాష్ట్రంలోనే తొలి సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు ఎంఎస్ఎంఈ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ షెడ్కు మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ఖచ్చితమైన ప్రణాళికతో ముందుకు సాగుతున్నట్లు తెలిపారు. అన్ని నియోజకవర్గాల్లో పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేయనున్నట్లు వివరించారు. పట్టణాల్లో స్థలం చాలా తక్కువగా ఉంటోందని, ఈ సమస్యకు పరిష్కారంగా ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ షెడ్లు ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి నారాయణ తెలియజేస్తూ,
ప్రతి ఇంటిలో కనీసం ఒకరైనా వ్యాపారవేత్త కావాలి. ఈ రాష్ట్రం భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రం కావాలి ఆర్థికంగా. మన పిల్లలకి భవిష్యత్తు ఉండాలంటే ఉద్యోగాలు రావాలి, ఉద్యోగాలు రావాలంటే కంపెనీలు రావాలి. 175 కాన్స్టిట్యున్సీస్ ఉంటే 175 కాన్స్టిట్యున్సీలో ఎంఎస్ఎంఈలు స్టార్ట్ కావాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు కేబినెట్ లో. 500 మంది ఈ స్థలంలో సొంతగా వ్యాపారం చేసుకునేటట్టుగా G+2 phase 1 లో స్టార్ట్ చేశారు. మనకు నెల్లూరులో ఇలా ఇచ్చేందుకు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఈరోజు జాతీయ సాంకేతిక దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. శాస్త్ర సాంకేతిక రంగాలలో భారతదేశం సాధించిన పురోగతిని, మన దేశ శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు సాధించిన విజయాలను గుర్తు చేసుకోవడం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం. 1999వ సంవత్సరం నుండి ప్రతి ఏటా మే 11వ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. 1998 మే 11వ తేదీన రాజస్థాన్ రాష్ట్రంలోని పోఖ్రాన్లో భారతదేశం అణు పరీక్షలను విజయవంతంగా నిర్వహించిన సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి ఏడు జాతీయ సాంకేతిక దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పోషకాహార లోపంతో సరైన రీతిలో ఎదగని చిన్నారుల సంపూర్ణ ఆరోగ్యం కోసం చిన్నారి ఆరోగ్యం కార్యక్రమం రూపొందించడం శుభపరిణామమని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. రాజమహేంద్రవరంలో ఏర్పాటు చేసిన చిన్నారి ఆరోగ్యం కార్యక్రమ ప్రారంభోత్సవంలో మంత్రి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా చిన్నారి ఆరోగ్యం పోస్టర్ను ఆవిష్కరించారు. అంగన్వాడీ ద్వారా ఏర్పాటు చేసిన స్టాల్స్ను సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలోనే తొలిసారిగా తూర్పుగోదావరి జిల్లాలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం రాష్ట్రానికి ఆదర్శంగా నిలవాలన్నారు. ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్రంలో అన్ని చోట్లా జరగాలని కోరారు. ఆరోగ్య సంరక్షణపై ప్రజల్లో అవగాహన కల్పించే కార్యక్రమాలు చేపట్టాలని అధికారులకు సూచించారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి కాలువల్లో పూడికతీత పనులు, పండించిన ధాన్యాన్ని తరలించుకోవడానికి ఉపయోగపడే గ్రావెల్ రోడ్ల నిర్మాణం చేస్తున్నామని జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా ఎలమంచిలి మండలం అడవిపాలెం, మేడపాడు, నేరేడుమిల్లి గ్రామాల్లో 3,66,55,000 రూపాయలతో చేపట్టనున్న పలు అభివృద్ది పనులకు మంత్రి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
అడవిపాలెం గ్రామంలో మైనర్ డ్రైన్ 21 లక్షల రూపాయలతోటి డీసిల్టింగ్. నేరేడుమిల్లి గ్రామానికి సంబంధించి నెంబర్ 1 బ్రాంచ్ ఛానల్ మీద ఒక 26 లక్షల రూపాయలు, అదేవిధంగా లెఫ్ట్ సైడ్ గ్రావెల్ రహదారి ఇంకొక 20 లక్షల రూపాయలు గ్రావెల్ రోడ్లు వేస్తూ ఉన్నాం. అదేవిధంగా మేడపాడు నుంచి నేరేడుమిల్లి మీదుగా రావిపాడు గొప్పు వరకు కూడా 2,89,00,000 రూపాయలతో దగ్గర దగ్గర 3 కోట్ల రూపాయలతోటి బీటీ రోడ్డు శంకుస్థాపన చేయడమే కాదు, ఆ రోడ్డుని కూడా ఈవేళ మనం ప్రారంభం చేసుకున్నాం.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల చిన్నవెంకన్న ఆలయంలో వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఐదవ రోజు అయిన ఈరోజు స్వామివారు మోహిని అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఉదయం సింహవాహనంపై స్వామివారి ఊరేగింపు జరిగింది. అలాగే ఈరోజు రాత్రి 8 గంటలకు స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం జరుగుతుంది. అనంతరం వెండి గరుడ వాహనంపై స్వామివారి ఊరేగింపు జరగనుంది. కాగా చిన్న తిరుమలేశునికి ఈరోజు జరగనున్న దివ్య కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకుని తిరుమల తిరుపతి దేవస్థానం పట్టు వస్త్రాలు సమర్పించింది. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి బి శేఖర్ కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానం దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి మరియు దక్షిణ గాలులు వీస్తున్నాయి. ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది.
తిరుపతిలోని పద్మావతి మహిళా జూనియర్ కళాశాల, శ్రీ వెంకటేశ్వర జూనియర్ కళాశాలలో 2025-26 విద్యా సంవత్సరానికి ప్రవేశాల కోసం అర్హులైన విద్యార్థుల నుండి ఆన్లైన్లో దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు టీటీడీ విద్యాశాఖ అధికారి టి వెంకట సునీల్ ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. మే 15 నుండి 31వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చని, ఆన్లైన్లో దరఖాస్తు అందుబాటులో ఉంచినట్లు టీటీడీ ఆ ప్రకటనలో తెలిపింది. ttd.admission.tirumala.org website ద్వారా దరఖాస్తు చేసుకోవాలని ఆ ప్రకటనలో టీటీడీ వివరించింది. ప్రముఖ తత్వవేత్త, ఆధ్యాత్మికవేత్త జిడ్డు కృష్ణమూర్తి జయంతి ఈరోజు. 1895వ సంవత్సరం మే 11వ తేదీన చిత్తూరు జిల్లా మదనపల్లిలో జన్మించిన ఆయన ఆధునిక తత్వవేత్తలతో ఒకరిగా ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు పొందారు. ప్రపంచమంతటా పర్యటిస్తూ తాత్విక, ఆధ్యాత్మిక, మానసిక విప్లవం, మనోభావ విచారణ, ధ్యానం, మానవ సంబంధాలు వంటి అంశాలపై ఆయన చేసిన ప్రసంగాలు ప్రజల హృదయాలలో చెరగని ముద్ర వేశాయి.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జవాను మురళీనాయక్ భౌతిక కాయానికి ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్తో పాటు పలువురు మంత్రులు నివాళులర్పించారు. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి ప్రభుత్వం చర్యలు చేపడుతోందని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి కాలువల్లో పూడికతీత పనులు చేపడుతున్నట్లు మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.